నమస్తే అండి, welcome to ఆత్మీయ గోదావరి. మన ఆత్మీయ గోదావరి ఈ రోజు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. మనం దొడ్డిపట్ల అనే ఒక మారుమూల గోదావరి నది నది ఒడ్డున ఉన్న ఒక మారుమూల గ్రామంలో అయితే ఉన్నాము. ఈ గ్రామంలో మన గోదావరి జిల్లా ఆనిముత్యం అనంత శ్రీరామ్ గారి ఇంటి వద్ద అయితే ఉన్నామండి. అనంత శ్రీరామ్ గారి ఇల్లు అయితే ఇదేనండి. అనంత శ్రీరామ్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా అండి. తెలుగు చి- సినీ సాహిత్య రంగంలో ఆయనకంటూ ఒక ముద్ర వేసుకుని అనేక రకమైన మంచి మంచి పాటలన్నింటినీ కూడా మన కోసం అందించిన అనంత శ్రీరామ్ గారి ఇంటి వద్దే ఉన్నామండి. శ్రీరామ్ గారి ఇంటి లోపలండి. ఆయన చిన్నతనం అంతా కూడా ఇక్కడే గడిచింది. ఆయన ఆడుకుని ఆ సినీ అంత పెద్ద సినీ పరిశ్రమకు వెళ్ళి ఆయనకంటూ ఒక మంచి ముద్ర వేసుకున్నారు. ఆయన మొత్తం ఇదే ఇంటి ప్రాంగణంలో ఆడుకోవటం దగ్గర నుంచి చిన్నతనం బాల్యం అంతా కూడా ఇక్కడే గడిచింది. సంక్రాంతి లాంటి ఫెస్టివల్స్ కూడా ఆయన సొంత ఊరినైతే మర్చిపోరండి. ఇక్కడికి వచ్చి ఆయన సొంత గ్రామంలో వారి బంధువులందరినీ కూడా వారింటికే పిలిచి ఇక్కడ చాలా మంచిగా సంక్రాంతి సంబరాలు అయితే జరుపుకుంటారంట ఇదే ఇంట్లో. ఈ రోజు మనం తెలుగు సినీ సాహిత్య రంగంలో ఆయనకంటూ ఒక ముద్ర వేసుకున్న అనంత శ్రీరామ్ గారి ఇంటి వద్ద ఉన్నామండి. ఈ రోజు మనకి అనంత శ్రీరామ్ గారి గురించి ఎన్నో అనేక విషయాల గురించి ఆయన తండ్రి గారు అయినటువంటి ఆ, చేగొండి వీర వెంకట సత్యనారాయణ మూర్తి గారితో ఉన్నామండి. ఆయన్ని అడిగి శ్రీరామ్ గారి గురించి అనేక విషయాలు ఈ వీడియోలో చూద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మాకు ఎంతో చక్కటి సినీ సాహిత్యంలో అంటే ఏయో పాటలు వచ్చేసాయని కాకుండా ప్రతి దానిలోనూ ఒక అర్థాన్ని అందిస్తూ చక్కటి పాటలు అందించిన శ్రీరామ్ గారు లాంటి మంచి వ్యక్తిని మా అందరికీ అందించినందుకు ముందుగా మీకు చ- ధన్యవాదములండి, కృతజ్ఞతలు.
ATHMEEYA GODAVARI YouTube channel వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. నన్ను ప్రత్యేకంగా వెతుక్కుంటూ వచ్చి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన ఈ బృందానికి నా ప్రత్యేక అభినందనలు, ఆశీర్వచనాలు.
మన గోదావరి జిల్లాలో గోదావరి ఒడ్డున పుట్టిన ఆనిముత్యం కదా అండి. మరి మన గోదావరి ప్రజలందరికీ కూడా చాలా గర్వకారణం అనంత శ్రీరామ్ గారు ఇక్కడ ఉండటం. ఆయన ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇదే వాతావరణంలో పెరిగి అంత పెద్ద సినీ రంగంలోకి వెళ్ళి ఒక ఆయనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారు కదా. ఆ.
అసలు గోదావరి తీరంలో ఉన్న ప్రజలు అందరూ ఆణిముత్యాలే.
ఉమ్.
ఆ ఆణిముత్యాల్లో కొంచెం ఎక్కువ వెలుగుతున్న ఆణిముత్యమేమో మీరు చెప్పిన అనంత శ్రీరామ్.
ఉమ్.
కానీ క్రెడిట్ మాత్రం మొత్తం ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలకి కూడా నేను ఇస్తాను. ఎందుకంటే ఈ గోదావరి నీళ్లు తాగినటువంటి ప్రజలు చాలా కళాహృదయులు, కళల్ని అభిమానిస్తారు, ఆరాధిస్తారు, కళల్ని ఎంత వారికి వీలైతే అంత పోషించడానికి ప్రయత్నిస్తారు. అది ఇక్కడ ఉన్న ప్రజల స్వభావం.
మన మీరు గోదావరి జిల్లానే కాబట్టి గోదావరి జిల్లాల వాళ్ళు అంటే పెట్టుబోతలకి అలానే ఇంటికి వచ్చిన వారిని ఆ ప్రేమతో ఆదరిస్తారు అంటారు కదండి, దాని గురించి మీకు ఎలా అనిపిస్తుంది మన ఈ గోదావరి జిల్లాలో?
అది ఈ గోదావరి నీళ్లు అందించిన సంస్కృతిలోనే ఉంది. ఆ మంచి మర్యాద, మన్నన, ఆతిథ్యం ఇవన్నీ కూడా గోదావరి తల్లి ప్రసాదించినటువంటి మంచి వరాలన్నమాట. ప్రతి ఊళ్ళోనూ చూడండి, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు పలకరింపు ఆత్మీయంగా ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు మంచినీళ్ళు అడిగితే మజ్జిగిచ్చే స్వభావం. అలాగే వాళ్ళు దారి చూ చూపించమని అడిగితే దగ్గరుండి తీసుకువెళ్ళి వాళ్ళు ఎవరింటికి వెళ్ళాలో అక్కడికి తీసుకువెళ్ళి వాళ్ళకి వీళ్ళని పరిచయం చేసి వాళ్ళ పని అయ్యేంత వరకు ఉండి వాళ్ళని తిరిగి ఆత్మీయంగా సాగనంపే ఆ అలవాటు ఇక్కడ అన్ని గ్రామాల్లో ప్రజలకే ఉంటుంది.
అయితే మీరు మీ మన ఆనిముత్యం అనంత శ్రీరామ్ గారి గురించి తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ గా ఉందండి. ఏంటంటే చిన్నప్పటి నుంచి ఆ ఆయన ఎలా ఉండేవాళ్ళు, ఆయన స్వభావం ఎలా ఉండేది?
మీరు కొంత తెలుసుకునే వచ్చి ఉంటారు. నా నుంచి ఏవో కొన్ని విషయాలు రాబట్టాలని కుతూహలంతో వచ్చి ఉండొచ్చు. మీకేం కావాలో అడగండి.
అంటే ఆయన బాగా చేసిన అల్లరి పని అంటే ఒక సరదా సరదాగా ఆయన చేసిన అల్లరి పని ఉండొచ్చు, మీరు మందలించి ఉండొచ్చు, లేదంటే లైక్ అలాంటి విషయాలు.
అల్లరితో మొదలు పెడదామా?
అల్లరితోనే మొదలు పెట్టాలి. బాలకృష్ణుడు అల్లరితోనే కదండి.
ఓహో, బాలకృష్ణుడు అల్లరితోనే తన క్యారెక్టర్ని మొదలు పెట్టాడు.
అలా
అనంత శ్రీరాము ఆ ఇప్పుడు శ్రీ శ్రీకృష్ణ లీలలు అంటాం కానీ శ్రీరాముని లీలలు అనం కదా. అంటే ఏమిటి, బాల్యంలో శ్రీకృష్ణుడు ఎన్ని చిలిపి పనులు చేశాడో శ్రీరాముడు అన్ని చెయ్యలేదు. అంచేత బాలకృష్ణుడి గురించి గురించిన కథలు ఎక్కువ ఉంటాయి కానీ బాలరాముడి గురించిన కథలు అన్ని ఎక్కువ ఉండవు. అంచేత చిలిపితనం, అల్లరి అనేటువంటివి కొంచెం పరిమితంగానే ఉండేవి. హుషారుగానే ఉండేవాడు, ఆటలాడుకునేవాడు. ఆటలతో పాటుగా ఎక్కువగా పాటల మీద ఎక్కువ శ్రద్ధ చూపించేవాడు. సరస్వతి శిశు మందిర్ అని ఒక మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకి విలువ ఇచ్చే విద్యా విధానాన్ని పాటించే ఒక పాఠశాల ఉంది. అంటే విద్యాభారతి అని అఖిల భారత స్థాయిలో ఒక సంస్థ ఉంది. దానికి అనుబంధంగా కొన్ని రాష్ట్రాల్లో మనం విశ్వవిద్యాలయాలు అంటామే, అలాగ విద్యాపీఠాలు ఏర్పడ్డాయి. అక్కడ మన ఉభయ తెలుగు రాష్ట్రాలకి సంబంధించి సరస్వతి విద్యాపీఠం అనేది ఒకటి హైదరాబాద్లో ఉంది. ఆ విద్యాపీఠానికి అనుబంధంగా కొన్ని పాఠశాలలు ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలల్ని వాళ్ళు ఏమంటారంటే సరస్వతి శిశు మందిర్ అంటారు. అలాంటి పాఠశాలను ఒకదానిని నేను కార్యదర్శిగా ఉండి మా ఊళ్ళోనే మా భవనంలోనే నడిపాం.
న- నడిపితే అందులో అనంత శ్రీరాము మొదటి నుంచి కూడా ఐదవ తరగతి వరకు చదివాడు. వాళ్ళు ఎల్కేజీ, యూకేజీ అనే వాటిని శిశు, పూర్వ పూర్వ శిశు, శిశు అంటారు. ఆ పూర్వ శిశు, శిశు తరగతులు ఏంటంటే మామూలు కాన్వెంట్లలో ఎల్కేజీ, యూకేజీ లాంటివి అన్నమాట. అక్కడి నుంచి ఐదో తరగతి వరకు ఆ పాఠశాలలో, అంటే ఏడు సంవత్సరాల పాటు చదివాడు. అక్కడ విద్యా విధానం ఎలాంటిదంటే మ్, మనం పూర్తిగా భారతీయ సంస్కృతికి ప్రాధాన్యత ఇచ్చేది, అలాగే మాతృభాషకి ప్రాముఖ్యాన్ని ఇచ్చేది ఆ విద్యా విధానం. ఇక మొదటి నుంచి కూడా వాళ్ళకి శిశు తరగతి నుంచి కూడా బాలరామాయణం శ్లోకాలతో మొదలు పెడతారు. అలాగే భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తారు, నీతి పద్యాలు నేర్పిస్తారు, నీతి వాక్యాలన్నీ వల్లెవేయిస్తారు, మ్, నీతి కథలన్నీ కూడా ఆ, చెప్పి చెప్పిస్తారు. అలా అలాంటి విద్యా విధానం. అందులో ముఖ్యమైన భాగం ఏమిటంటే రంగస్థలి. రంగస్థలి కాదు దాన్ని, ఆ, రంగస్థలి. రంగస్థలిలో ఐచ్ఛికమైనటువంటి ఆ, అంశాలు ఉంటాయి. అంటే వాళ్ళకి ఏ దేనిలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఆసక్తి కొలిది వాళ్ళని ఆ, రంగస్థలిలో విచిత్ర వేషాలు వేయించడం, ఏకపాత్రాభినయాలు చేయించడం, చిన్న చిన్న లఘునాటికలలో వాళ్ళని వివిధ పాత్రలు ఇచ్చి పోషింపజేయటం అది చేసేది. నేను చిన్నప్పుడు అతను పూర్వశిశు దగ్గర నుంచి కూడా నేనే చిన్న చిన్నవి భారత రామాయణాలకు సంబంధించిన కథలు నాటికలుగా వ్రాసి వాళ్ళ చేత వేయించేవాడిని. మొట్టమొదట ఏకపాత్రాభినయం హనుమంతుడు చేశాడు. తర్వాత ఆ, శ్రీకృష్ణుని సహాయం కోసం దుర్యోధనుడు, అర్జునుడు వస్తారే, అది మామూలుగా నాటకాల్లో పడక సీను అంటారు. ఆ, ఆ- ఆ- ఆ సీను నేను రాసి ఆ, మామూలుగా తిరుపతి వెంకట కవుల పద్యాలు అందులో పెట్టి వీళ్ళతో పాడించి అభినయింపజేశాను. అది మంచి చాలా జనరంజకంగా ఆ ప్రదర్శన జరిగింది. తర్వాత భక్త రామదాసు, భక్త ప్రహ్లాద ఇలాంటి పాత్రలన్నీ కూడా ఆ ప్రాథమిక దశలోనే, అంటే ఐద- ఐదవ తరగతి లోపులోనే స్టేజ్ మీద ఆ పాత్రలన్నీ పోషించాడు. హై స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా అదే కొనసాగింది. తర్వాత తను ఆ, గీతాంజలి జూనియర్ కాలేజీ అని ఆ, విజయవాడలో చదువుకున్నాడు. ఆ చదువుకున్న సమయంలో కూడా ఈ ఐచ్ఛికమైనటువంటి అంశాలు అంటే రంగస్థలి ఆ కార్యక్రమాలు, పాటలు రాయడం, తర్వాత ఉపన్యాసాలు చెప్పడం ఇవి. తర్వాత బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో రెండున్నర సంవత్సరాలు చదివాడు. ఆ చదివిన సమయంలో కూడా స్ఫూర్తి అని వాళ్ళకు ఒక మ్యాగజైన్ ఉండేది. ఆ మ్యాగజైన్కి ఎడిటర్గా తనే ఆ పత్రికని నడుపుతూ చక్కటి వ్యాసాలన్నీ రాస్తూ, అలాగే తన స్నేహితులకి నచ్చే విధంగా ఆ, కొన్ని మ్, దేశభక్తి గే గేయాలు, అలాగే దైవభక్తి గేయాలు అవి రాస్తూ ఉండేవాడు. దేశభక్తి దైవభక్తి అంటే మాకు ఎక్కదు, ప్రేమ గీతాలు అయితే మాకు ఎక్కుతాయి అని ఫ్రెండ్స్ అన్నట్టు అక్కడి నుంచి ప్రేమ గీతాల రచన కూడా మొదలుపెట్టాడు. ఆ సమయంలో అతను రాసిన ఒక ఆ, ప్రేమ గీతం ఒక ఒక సినిమాలో కూడా అతన్ని అడిగి పెట్టించుకున్నారు. ఆ ఆ పాట కూడా సంగమం అనే సినిమాలో.
ఉమ్.
అలా చదువుకున్న చదువుకునే సమయంలోనే అతనికి రచనా వ్యాసంగం మీద బాగా ఆసక్తి కలిగి, ఆ తర్వాత మధ్యలో ఈ ఇంజనీరింగ్ చదువుతున్న మధ్యలోనే సినిమా రంగం నుంచి పిలుపు రావడంతో ఆసక్తి అటువైపు ఉంది కాబట్టి చదువుకి స్వస్తి చెప్పి సినిమా రంగంలో గేయ రచయితగా ప్రవేశించాడు.
ఉమ్.
ఆ, అందరిలాగా ఎక్కువగా క- జోళ్ళరిగేలాగా తిరగడం కానీ, లేకపోతే ఎన్నో సిఫార్సులు చేయించుకోవడం కానీ అదేమీ జరగలేదు అతని విషయంలో.
ఉమ్. ఉమ్.
అదృష్టం అనుకోవచ్చు, అతని ప్రతిభ కంటే అదృష్టం ముందు అతన్ని మ్, పైకి నెట్టింది. ఆ అదృష్టం కొద్దీ అవకాశాలు వచ్చాయి. అవకాశాలు సద్వినియోగం చేసుకున్నాడు. మీలాంటి మ్, ఆ, సాహితీ ప్రియులందరికీ కూడా అతను రాసే పాటలు పాటలు బాగా నచ్చడం, ఆ, తర్వాత అవన్నీ హిట్ అవ్వడం, ఆ హిట్ అవుతున్న పాటలను ఇస్తున్నాడు అనే ఉద్దేశంతో నిర్మాతలు ఎక్కువగా పిలవడం, దర్శకులు బాగా ఆదరించడం, సంగీత దర్శకులు ఎక్కువగా ఇతని ఆ, బాణికి తగినట్టుగా వెంటనే రాసి ఇవ్వడం, రాసి పాడి ఆ, వినిపించడం, ఆ లక్షణం బాగా నచ్చి అతను బాగా ఆదరించడం జరిగింది.
ఉమ్.
ఇప్పటికీ రెండు వేల ఐదు నుంచి ఇప్పటికి అంటే ఇరవై ఒక్క సంవత్సరాలుగా సినిమా సినిమా రంగంలో ఉన్నాడు.
ఉమ్.
వెయ్యికి పైగా సినిమాలకి రాశాడు. ఓ పదిహేను వందలు, దాదాపు పదిహేను పదహారు వందల వరకు సినిమా పాటలు రాశాడు. సినిమా పాటలే కాకుండా రియాలిటీ షోస్, టీవీల్లో వచ్చే రియాలిటీ షోస్ మీరు వింటూ ఉంటారు కదా, పాడుతా తీయగా, సరిగమప, వీటన్నిటిలోనూ కూడా అతను పార్టిసిపేట్ చేస్తాడు.
ఉమ్. సరిగమప. ఉమ్.
చేసి మామూలుగా అందరిలా కాకుండా ఒక ప్ర తనకంటూ ఒక ప్రత్యేకతని అతను ఆ, ప్రదర్శిస్తూ ఉంటాడు.
ఉమ్. అవునండి. ఉమ్.
దానివలన ఎక్కువ మంది మీలాంటి వాళ్ళకి ఆ, ఎక్కువ ఆకర్షణ కలుగుతూ ఉంటుంది.
ఉమ్. నచ్చుతాను. ఆ శ్రీరామ్ గారు రాసిన పాటలు అన్నిట్లోనూ మీకంటూ బాగా నచ్చిన పాట ఏదండి? ఏ రచన నచ్చింది బాగా?
భాషాపరంగా చూస్తే
ఉమ్.
సినిమా పాటల్లో ఎక్కువగా ఆంగ్ల పదాలు, లేకపోతే హిందీ కానీ ఇతర అన్య భాషా పదాలు ఎక్కువగా దొర్లుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే సినిమా సామాన్య ప్రజల మాధ్యమం కదా అది.
ఉమ్.
అంచేత సామాన్య ప్రజలు ఎక్కువగా ఇష్టపడేటువంటి ఆ, భాషా పదాలు ఎక్కువగా ఉంటే ఆ పాట హిట్ అవుతుంది అనేది ఒక వాళ్ళ ఉద్దేశం.
అవును.
అందుకని అన్య భాషా పదాలను ఎక్కువగా ప్రయోగిస్తూ ఉంటారు. కానీ శ్రీరామ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మ్, ఎక్కువగా సాధ్యమైనంత వరకు, అంటే నిర్మాతలు, దర్శకులు, సంగీత దర్శకులు ఎక్కువగా ఒత్తిడి చెయ్యకుండా ఉంటే సాధ్యమైనంత వరకు తెలుగు పదాలతోనే పాట రాయాలన్నది అతని ఉద్దేశం.
ఉమ్. అవునండి.
అలా చాలా పాటలు అచ్చమైన తెలుగు పదాలతో రాశాడు. ఒక పాట అయితే పూర్తి అచ్చ తెలుగు పదాలతో, అంటే మన తెలుగులో సంస్కృత భాష మిళితమై ఉంటుంది.
ఉమ్.
తెలుగులో మనం అంటే రోడ్డు, స్కూలు ఇలాంటివి తీసే ఆంగ్ల పదాలు, అవి కాకుండా మనం తెలుగే అనుకుంటాం కానీ అందులో సంస్కృత పదాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్, అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సంస్కృత పదాలు కూడా లేకుండా స్వచ్ఛమైన అచ్చ తెలుగులో ఇప్పుడు మనం మాట్లాడితే ఎవరికి అర్థం కాదు అది, కానీ అది చాలా అందంగా ఉంటుంది.
ఆ,
ఆ అచ్చ తెలుగు, పూర్తిగా అచ్చ తెలుగు పదాలతో తాను నేను అనే పాట ఒకటి రాశాడు. అది చాలా బహుళ ప్రజాదరణ పొందడమే కాకుండా మంచి అవార్డులు కూడా వచ్చాయి.
ఉమ్,
అదే పాటకి రేడియో మిర్చి వారు దశాబ్దపు ఉత్తమ తెలుగు గేయ రచయితగా అతనికి అవార్డు కూడా ఇచ్చారు.
ఉమ్.
అంచేత ఆ ఆ పాట నాకు బాగా ఇష్టం. అంటే ఇప్పుడు పాడమని అడగొద్దు, ఆ పాట నాకు బాగా ఇష్టం.
<laughs>
అలాగే రేలారు రేరే అనేటువంటి ఓ పాట ఒకటి రాజన్న అనే సినిమాలో ఒకటి రాశాడు.
ఆ,
అదొక పాట నాకు ఇష్టం. సరే, చాలా లోతైనటువంటి అర్థాలతో ఉన్న మరో పాట ఏంటంటే బాహుబలిలో పచ్చబొట్టేసిన అనేటువంటి ఆ చిత్రీకరణకి తగినట్టుగా ఆ కథకి ఆ కథలోని పాత్రలకి అనుగుణంగా చాలా ఆలోచించి చాలా ఎక్కువ టైం తీసుకుని రాసినటువంటి పాట.
ఉమ్, ఉమ్,
అది బాగా విస్తృతంగా ప్రజాదరణ పొందిన విషయం కూడా మీకు తెలుసు.
ఉమ్.
అలా ఆ పాట ఒకటి బాగా నాకు ఇష్టమైనటువంటిది. అలాగే పదమూడు నిమిషాల పాట ఒకటి రాశాడు ఒక సినిమాలో, సాక్ష్యం అనే సినిమాలో పంచభూతాల్ని వర్ణిస్తూ, దానికి చాలా పాండిత్యం కావాలి.
ఆ,
తను గ్రంథాలు చదువుతాడు, గ్రం యాక్ట్ చేశాడు యాక్ట్ చేశాడు పంచభూతాల మీద ఒక పాట రాశాడు అనమాట.
యాక్ట్ చేశారు ఆ సినిమాలో, ఆయన యాక్ట్ చేశారు, నటించారు ప్లస్. ఉమ్,
పంచభూతాల లక్షణాలని విశ్లేషిస్తూ ఆ పాట రాశాడు.
ఉమ్,
దానికి కొంతమంది ఆయన గురువుగా భావించేటువంటి డాక్టర్ కడిమిళ్ళ వరప్రసాద్ సహస్రావధాని అని ఉన్నారు.
ఉమ్,
ఆయన ఆయనని అడిగి అర్థాలు తెలుసుకుని మరి ఎంతో జాగ్రత్తలు తీసుకుని ఆ పాట రాశాడు.
ఉమ్,
అదొకటి చాలా పాండిత్యపరంగా చూసినట్లయితే ఆ పాట చాలా గొప్ప పాట అని నా నా ఉద్దేశం.
ఉమ్,
అతని జీవితంలో రాసిన మంచి పాటల్లో అదొకటి. ఇందాక నేను చెప్పినటువంటి తాను నేను అనేటువంటి అచ్చ తెలుగు పదాలతో కూడిన పాట ఒకటి.
ఉమ్,
ఇలా చూసుకుంటే చాలా పాటలు ఉన్నాయి.
ఉమ్,
అవి కాకుండా ప్రైవేట్గా కూడా, సినిమాల్లో కాకుండా ప్రైవేట్గా కూడా శివుడి మీద ఒకటి, ఆంజనేయ స్వామి మీద ఒకటి, సరస్వతీ మాత మీద ఒకటి, గంగాదేవి మీద ఒకటి, అలాంటి పాటలు కూడా చాలా లోతైన అర్థాలతో ఆ పాటలు రాశాడు.
ఉమ్,
అంటే ఆ పాటలు వింటుంటే అసలు నాకే నా కుమారుడికి ఎంత పాండిత్యం ఎక్కడొచ్చింది అని అనిపిస్తుంది.
ఉమ్.
అంటే ఎదురుగుండా కానీ
మీరు ఉగ్గుపాలతో పెట్టి పెంచారు కదండి. అంటే చిన్నప్పటి నుంచి కూడా పురాణాలు ఇవన్నీ చెప్తూ నేర్పించారు కదా, ఆటోమేటిక్ గా
నా అంత అంత లోతైనటువంటి విషయాలు చెప్పేంత పాండిత్యం నాకు లేదు, కానీ ఆసక్తి మాత్రం కలిగించాను. ఆ ఆసక్తితో అతను తర్వాత గ్రంథాలు చదవడం వల్ల భారతం పూర్తిగా చదివాడు, రామాయణం పూర్తిగా చదివాడు.
కలిగించారు. ఉమ్. ఉమ్.
అంటే ఆ వ్యాస భారతం యొక్క అనువాదం, వ్యాస భారతం యాజ్ it ఈజ్గా అనువాదం చేసినటువంటి గద్యం, వచన వచన భారతమును, వచన రామాయణము రెండు పూర్తిగా చదివాడు.
ఉమ్. ఉమ్.
అలాగే హరివంశము ఇలాంటి గ్రంథాలు కూడా కొన్ని చదివాడు, ఇంకా చదువుతున్నాడు. ఎప్పటికైనా ఎవరైనా సరే నిత్య విద్యార్థిగా ఉండాలి కదా, చేత చదువుకుంటూ తన జ్ఞానాన్ని, భాషా జ్ఞానాన్ని, పాండిత్యాన్ని పెంచుకుంటూ ఉండడం అనేది జరుగుతూనే ఉంది.
ఉమ్.
కాబట్టి ఆ ఆ కృషి అలా జరుగుతున్న కొలిది ఇంకా మీకు మంచి మంచి పాటలు అతని కలం నుంచి వచ్చే అవకాశం ఉంది.
ఉమ్. అవును. ఉమ్. అంటే ఇప్పుడు వచ్చే ఏంటంటే అర్థం పర్థం లేకుండా ఏదో పాటలు రాసేసి ఏదో పాడేసామా మ్యూజిక్ కి టోన్ కి తగ్గట్టు అని కాకుండా ఈ పాటలు ప్రతి పాటలోనూ కూడా ఒక అర్థం దొరుకుతూ ఉంటుంది, అర్థం అవుతాయి ప్రతి ఒక్కరికి.
అలాగని మనం మిగతా రచ రచయితల్ని తక్కువ చేసి మాట్లాడకూడదు.
ఉమ్.
ఇతనికంటే చాలా గొప్ప రచయితలు ఉన్నారు.
ఉమ్.
తను రచనలో కొంచెం శ్రద్ధ తీసుకుంటాడు కాబట్టి పండితులకి, పామరులకి, సామాన్యులకి, అసామాన్యులకి కూడా నచ్చే విధంగా రాయడం మీద దృష్టి పెడతాడు కాబట్టి పాటలు అలా విలువని సంతరించుకుంటున్నాయి.
అవును.
ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా తనలాగానే రాయగలరు, తనకంటే బాగా రాయగలరు.
ఉమ్. ఉమ్.
అక్కడ సినిమా ఫీల్డ్ ఎలా ఉంటుందంటే ఎక్కువగా నిర్మాత డై దర్శకుల అభిరుచుల మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా సిచ్యువేషన్ ఎలా డిమాండ్ చేస్తే అలా పాట రాయాలి.
అంతే.
మన పాండిత్యాన్ని ఎక్కడ కురిపించాలి, లేకపోతే మన భాష ఎక్కడ ఉండాలి అని వీళ్ళు పట్టుపట్టు కూర్చుంటే వీళ్ళు ఏమి రాయలేరు.
ఉమ్. అవునండి.
సినిమా పాట సినిమా ప్రేక్షకులకి కావలసినట్టుగా ఉండాలి అని దర్శకులు, నిర్మాతలు అనుకుంటారు.
ఉమ్.
ఆ సినిమా ప్రేక్షకుల అభిరుచుల్ని వాళ్ళు ఎలా అంచనా వేశారో ఆ అంచనాల ప్రకారం వీళ్ళకి చెప్పి రాయించుకుంటారు. అంచేత వాళ్ళ డైరెక్షన్ ప్రకారం, వాళ్ళ డిమాండ్ ప్రకారం వీళ్ళు రాయవలసి ఉంటుంది.
ఉమ్.
అంచేత అన్య భాషా పదాలు వచ్చినా వీళ్ళ ప్రమేయం ఉండదు. లేకపోతే మీరు చెప్పినట్టుగా ఏవో పిచ్చి పిచ్చి మాటల్లా కనిపిస్తున్నాయి ఏమిటి అన్నట్టుగా ఉన్నా కూడా అది పూర్తిగా వీళ్ళే చేతకాక రాశారని అన అనడానికి లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ సిచ్యువేషన్ ఎలా డిమాండ్ చేస్తే ఆ డైరెక్టరు లేకపోతే ఆ నిర్మాత ఎలా కోరితే అలా రాయవలసిన అవసరం ఉంటుంది వాళ్ళకి. అది సినిమా కమర్షియల్ కదా, మరి అది వ్యాపారాత్మకమైనటువంటిది కాబట్టి కొన్ని వ్యాపార లక్షణాలు ఆ ఆ రచనల్లో ఉంటాయి.
ఉమ్.
అది తప్ప తప్పనిసరి, ఎవరైనా తప్పించుకోలేరు దాన్ని. అది తర్వాత మీరు ఇంకోటి అన్నారు, ఏవేవో సౌండ్స్ తోటి వస్తున్నాయని.
ఉమ్.
ఇప్పుడు గత పది పదిహేను సంవత్సరాలుగా ఏం జరుగుతుందంటే వాయిద్యాలు ఓ పాటకి ఆ పాటని ఏదో ఒక రాగం, ఒక పూర్తిగా రాగం కాకపోయినా ఆ రాగానికి దగ్గరలో బేస్ చేసుకుని ఏవో స్వరాలతో సమకూర్చి అది దాన్ని బాణీ కట్టినా వెనకాల వచ్చే ఇన్స్ట్రుమెంట్స్ వాయిద్యం దా మళ్ళీ దానికి తగినట్టుగా ఉంటుందని అనుకోవడానికి లేదు.
ఉమ్.
అది పిక్చరైజేషన్లో సిచ్యువేషన్ బట్టి కూడా వాళ్ళు అవి సెట్ చేసుకుంటారు.
ఉమ్.
అంచేత మనకి ఈ పాట వచ్చే బాణీకిని అక్కడ వాయిద్యాలు ద్వారా వినపడే శబ్దాలకి సంబంధం ఉండడం లేదు.
ఉమ్.
తర్వాత వాయిద్యాల డామినేషన్, ఆ శబ్దం ఎక్కువగా మనకి పాట పాడేవాడి వాళ్ళ స్వరం వినపడడం లేదు, పాటలోని ప్రతి ప్రతి పదం వినపడడం లేదు. ప్రతి పదం వినబడితే, ప్రతి పదం అర్థమవుతే అప్పుడు పాటలోని సాహిత్యాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు.
ఉమ్. అర్థమవుతుంది. అవును.
అది వినపడకుండా పాటలో ఏం చెప్పదలుచుకున్నాడు కవి అన్నది మీకు ఎలా తెలుస్తుంది?
అవును.
ఆ శబ్దమే వినపడకుండా.
అవునండి.
అది కొంచెం సంగీత దర్శకులు ఆ విషయంలో కొంచెం శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంది.
ఉమ్.
పాటని పాటలాగా వినపడేలా చెయ్యాలి.
అవునండి.
ఇన్స్ట్రుమెంట్స్ డామినేట్ చేయడం, సౌండ్స్ ఎక్కువ పెట్టి ఈ అసలు గాత్రాన్ని వినపడకుండా చేయడం, గాత్రం వినపడకుండా పాటల్లో పదాలు ఏమున్నాయో తెలియకుండా చేయడం అనేటువంటిది అది మంచి లక్షణం కాదని నా ఉద్దేశం. అది మారాలి.
ఆ, ఒక పాట సమాజాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అంటారు?
ఇందాక నేను మీకు ఉదాహరణగా తాను నేను అనే పాట చెప్పానే, ఆ పాటలో ఒక ప్రేయసిని గురించి తనకి నాకు తేడా లేదు అని చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తాను నేను
ఉమ్.
ఏదో పైరు చేను
ఉమ్.
అలా ఉపమానాలతో చెప్తూ తెలుగు తీపి అంటున్నాడు.
ఉమ్.
తెలుగు తీపి, మన మాతృభాష తెలుగు.
ఓకే. ఉమ్. ఉమ్.
ప్రపంచ భాషల్లో తెలుగు చాలా అత్యంత మధురమైనది అన్నది అందరికీ తెలుసున్న విషయం.
ఆ, ఆ.
ఏ తెలుగు తీపి అని అనడంలో తాను నేను, నాకు తనకి ఏ భేదము లేదు అని ఎలా అయితే చెప్తున్నాడో, తెలుగుకి తీపికి భేదం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తెలుగు నుంచి తీపిని, తీపి నుంచి తెలుగుని మనం వేరు చేయలేము, అవి రెండు కూడా కలిసిపోయి ఉన్నాయి అని చెప్పకనే చెప్పాడు.
సరే. ఉమ్.
అంటే అంత మధురమైనది మన మాతృభాష. ఆ మాతృభాషని మీరు నిరసించవద్దు, పరాయి భాషల మీద మోజు పెంచుకోవద్దు.
ఉమ్.
పరాయి భాషలు నేర్చుకున్నా మాతృభాషని మాత్రం మీరు మూలంగా తీసుకోండి, దాన్ని ఆధారంగా తీసుకుని మిగతా భాషలు నేర్చుకోండి అనే సందేశం ఉంది కదా మరి అందులో.
వదలకూడదు. అవునండి.
అది అలా చూసుకుంటే చాలా పాటల్లో ఇప్పుడు సీతారామ శాస్త్రి గారు రాసిన పాటల్లో కానీ, చంద్రబోస్ రాసిన పాటల్లో కానీ ఎలాగైతే ఎక్కువగా సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు ఉంటాయో, అంటే సందేశాత్మకంగా ఉంటాయో, ఇతను రాసిన పాటల్లో కూడా చాలా సందేశాత్మకమైన పాటలు. నాన్న గురించి ఒక మంచి పాట రాశాడు, అమ్మ గురించి పాట రాశాడు, కుటుంబ బంధాల గురించి పాట రాశాడు.
ఉమ్.
ఇటీవలే ప్రైవేట్గా సంక్రాంతి పండుగ గురించి ఒక పాట రాశాడు.
ఉమ్.
ఆ సంక్రాంతి పండుగలో గ్రామీణ వాతావరణం ఎలా ఉంటుందో, గ్రామాల్లో సంస్కృతి సంప్రదాయాలకి ఎంత విలువిస్తారో, ఎలాంటి సంప్రదాయాల్ని పాటిస్తారో, అనుబంధాలు ఎలా ఉంటాయో, తల్లిదండ్రుల మధ్య, అదే తల్లి పిల్లల మధ్య, తాత మనవల మధ్య, బావ బావమరుదుల మధ్య ఈ అనుబంధాలు ఎలా ఉంటాయి అన్నది ఆ పాటలో చాలా ఒక రెండు చరణాల పాట, ఆ పాటలో చక్కగా వివరించడం జరిగింది.
ఉమ్.
ఇవన్నీ మరి సందేశాత్మకమైనటువంటి పాఠాలే కదా, అంటే సమాజాన్ని ప్రభావితం చేసేవే కదా.
అవునండి. ఉమ్.
అది
ఆ, అనంత శ్రీరామ్ గారిని ఇన్స్పైర్ చేసిన, అంటే ఆయనకి ఎక్కువగా ఇష్టమైన అనంత శ్రీరామ్ గారు సినీ రంగంలోకి వెళ్ళడానికి, అలానే ఆయన ఎక్కువగా ప్రభావితం చేసిన సినీ గేయ రచయిత, ఆయనకి ఎక్కువ ఇష్టమైన వారు ఎవరండి?
అదే అనంత శ్రీరాము ఇంటర్వ్యూలు చాలా ఉంటాయి మీకు యూట్యూబ్లో, చాలా మీలాంటి ఛానల్స్ వాళ్ళు చాలామంది చేసిన ఇంటర్వ్యూల్లో చాలా ఇంటర్వ్యూల్లో చాలాసార్లు చెప్పిన మాట, అతన్ని ఎక్కువగా ప్రభావితం చేసినటువంటి రచయితలు ముగ్గురు పేర్లు చెప్తూ ఉంటాడు.
ఉమ్. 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 ఉమ్.
సినీ రంగంలోకి ప్రవేశించక ముందు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి పాటలు ఎక్కువగా ప్రభావితం చేశాయని, సినీ రంగంలో ప్రవేశించిన తరువాత ఆ భాషతో ప్రయోగాలు ఎలాగ చేయాలి అన్న దాని మీద అతను ఆలోచిస్తే వేటూరి గారి పాటలు ఎక్కువగా ప్రభావితం చేశాయని, ఆ తర్వాత ప్రజలకి బాగా అందుబాటులోకి వచ్చే విధంగా ప్రతి సామాన్యుడు కూడా అర్థం చేసుకుని పాడే విధంగా రాయడం, అంత తేలికగా పాట రాయడం ఎలాగా అనే విషయంలో చంద్రబోస్ గారు ఎక్కువగా ప్రభావితం చేశారు అని ఈ ముగ్గురు పేర్లు ఎక్కువగా చెప్తూ ఉంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.